కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 615 గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ 1069 కిలోమీటర్ల పొడవు గల రోడ్ల నిర్మాణానికి సుమారు 1005 కోట్ల రూపాయలతో మంజూరు చేసి శంకుస్థాపన చేయడం శుభపరిణామం. ఇది ఈ అడవితల్లి బిడ్డలు చేసుకున్న పుణ్యఫలంగా ముందుగానే మీకు మనవి చేశాను. ఈరోజు మన అభిమాన నాయకులు, మన స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానించుకుంటున్నాం. అలాగే మన అభిమాన నాయకులు, స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మాత్యులైన మన గౌరవనీయులు శ్రీయుతులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ చప్పట్లతో ఒక్కసారి వారికి గౌరవ సూచకంగా లేచి నిలబడి కొట్టినా మరింత గౌరవంగా ఉంటుంది. ఈరోజు ఎందరో అతిరథ మహారథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న కార్యక్రమానికి చేసిన
వేదిక మీదకి విచ్చేయుచున్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, Andhrapradesh గిరిజన సంక్షేమ శాఖ మరియు మహిళా సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం.
గిరిజన సంక్షేమ శాఖ, Welcome madam.
అలాగే Andhrapradesh గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కిడారి శ్రావణ్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ సివేరి దొన్నుదొర గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. అలాగే మన వంపూరు గంగులయ్య గారు కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం.
లైవ్ వస్తుంది వచ్చిన తమ్ముడు, లైవ్ వస్తుందా? ఒకసారి ఓపెన్ చేయి. ఎలా వస్తుంది నాకు తెలియదు. ఫస్ట్ నాకు దేంట్లో చూద్దాం. ఇవ్వ ఎలా వస్తుందో చూద్దాం. ఎంతమంది ఇవ్వాలా అబ్బాయి?
అలాగే మన Andhrapradesh శాసన మండలి సభ్యులు, Andhrapradesh ప్రభుత్వం విప్ శ్రీ పి హరిప్రసాద్ గారిని, గౌరవనీయులు శ్రీ పి హరిప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
35 మంది చూస్తున్నారా?
అలాగే పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కూడా వేదిక పైన ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
చిన్న తమ్ముడు తమ్ముడు
అలాగే యలమంచిలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.
అలాగే గౌరవ శాసనసభ్యులు పాలకొండ శ్రీయుతులు ఎన్ జయకృష్ణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే కోన తాతారావు గారిని వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.